రాష్ట్ర హైకోర్టు ఆదేశానుసారం జిల్లా న్యాయ సేవా అధికార సంస్థ నాగర్ కర్నూల్ ఆధ్వర్యంలో తాడూరులోని కస్తూర్బా గాంధీ బాలిక విద్యాలయంలో న్యాయ విజ్ఞాన సదస్సు నిర్వహించడం జరిగింది. ఇట్టి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా శ్రీమతి Naseem Sultana, Secretary, District Legal Services Authority, Nagar Kurnool హాజరై పాఠశాల విద్యార్థినులతో మాట్లాడుతూ పాఠశాల చాలా ఆహ్లాదకర వాతావరణంలో నిర్మించబడి ఉన్నదని అన్నారు. విద్యార్థినులు అందరూ ఉన్నత చదువులు చదివి మంచి పేరు ప్రఖ్యాతులు తీసుకురావాలని అన్నారు. మనం చిన్నప్పటి నుంచి ఒకే లక్ష్యాన్ని నిర్మించుకోవాలి. దాని ప్రకారం ప్రణాళికబద్ధంగా చదువుతూ మనం అనుకున్న లక్ష్యాన్ని నెరవేర్చుకోవాలని తెలియజేశారు.
ఈరోజు ఆరు మంది వచ్చారు. ఈరోజే తక్కువ వచ్చారు మీరు వచ్చిన రోజే మేడం.
ఆహా, అవునా?
ఇప్పుడు పన్నెండు మంది, పదకొండు మంది.
గుడ్లు ఎప్పుడు ఇస్తారు? ఈరోజు లేదా?
పొద్దుగాల పది గంటలకు ఇస్తాం మేడం.
ఇచ్చిండ్రా?
పొద్దుగాలనే ఇస్తాం మేడం.
పాలు ఇచ్చిండ్రా?
పాలు ఇలా లేదు మేడం, బాలంతలకు బాలంతలకు పొద్దున్న
వీళ్ళకి పాలు ఉండదా? ఆహా, ఇప్పుడు వీళ్ళకి ఏంది? ఒట్టి గుడ్డు,
మురుకులు
మురుకులు.
స్నాక్స్ స్నాక్స్ పెడతాం మేడం. మూడు గంటలకు పండ పెట్టినాక మూడు ముందు గంట ముందు స్నాక్స్ పెడతాం.
ఏ స్నాక్స్?
ఒక బ్యాగ్ వస్తుంది, నెలకు ఒక బ్యాగ్ వస్తుంది.
ఇక్కడ రా. మరి పిల్లలకు కూడా ఒక ప్లేట్ వేయకపోయినా. ఏమన్నట్టమ్మా, ఏం
ఏమో అన్నీ ఉంటాయి madam.
Change dreams into thoughts, thoughts will transform it into action. Telugu మీడియమా, English మీడియమా? ఒక్కరికి కూడా తెలియదా? పోనీ
ఈరోజు ఆరు మంది వచ్చారు. ఈరోజే తక్కువ వచ్చారు మీరు వచ్చిన రోజే మేడం.
ఆహా, అవునా?
ఇప్పుడు పన్నెండు మంది, పదకొండు మంది.
గుడ్లు ఎప్పుడు ఇస్తారు? ఈరోజు లేదా?
పొద్దుగాల పది గంటలకు ఇస్తాం మేడం.
ఇచ్చిండ్రా?
పొద్దుగాలనే ఇస్తాం మేడం.
పాలు ఇచ్చిండ్రా?
పాలు ఇలా లేదు మేడం, బాలంతలకు బాలంతలకు పొద్దున్న
వీళ్ళకి పాలు ఉండదా? ఆహా, ఇప్పుడు వీళ్ళకి ఏంది? ఒట్టి గుడ్డు,
మురుకులు
మురుకులు.
స్నాక్స్ స్నాక్స్ పెడతాం మేడం.
ఏ స్నాక్స్?
మూడు గంటలకు పండ పెట్టినాక మూడు ముందు గంట ముందు స్నాక్స్ పెడతాం. ఒక బ్యాగ్ వస్తుంది, నెలకు ఒక బ్యాగ్ వస్తుంది.
ఇక్కడ రా. మరి పిల్లలకు కూడా ఒక ప్లేట్ వేయకపోయినా. ఏమన్నట్టమ్మా, ఏం
ఏమో అన్నీ ఉంటాయి మేడం.
పౌష్టికాహారం సదస్సు. గోధుమ పిండి, గోధుమ పిండి, మొక్కజొన్న పిండి, శనగపిండి, రిఫైన్డ్ పామ్ ఆయిల్, పసుపు, మసాలా, కాల్షియం.
మక్క స్మెల్ వస్తుంది. సరే సరే, మంచి చదువుకోండి. టీచరా? ఏం వండుకుంటారమ్మా ఇవాళ?
ఒకసారి చూపి అమ్మా, ఏమేమి వండినారో చూపి ఒకసారి.
మనిషి ఒకట
పప్ప ఇది
రోజు పప్పు రసం అవుతుందా?
కర్రీ అవుతుందా?
పెరుగు తోడు పెడతారా?
ఈరోజు మళ్ళీ కొత్తగా ఇండెంట్ పెట్టినాం రేపటికి.
ఓకే.
సాంబార్కి హండ్రెడ్ వస్తుంది. రేపటికి ట్వంటీ టూ పెట్టినాం.
ట్వంటీ టూ
ఈ రోజు సిక్స్టీన్ మేడం, ఇదైతే సిక్స్టీన్.
సిక్స్టీన్ లీటర్స్,
అవును మేడం, పదహారు లీటర్.
పదహారు ఎన్ని లీటర్లు? ఓకే. ఎప్పుడు లంచ్ టైం ఎప్పుడు?
One fifty.
అప్పటి వరకు అయిపోతుంది. సరే, ఎవరి ప్లేట్స్ వాళ్ళు పట్టుకొస్తారా?
అడుగు పడుతుంది మేడం బియ్యం.
మాకు రైస్ మంచిగా లేవు మేడం, మెత్తగా.
మాకు ఇబ్బంది అవుతుంది వండడానికి.
ఇది కొత్త బియ్యమా?
కొత్త బియ్యమే కానీ వేయంగానే అడుగు పడుతుంది. ఎంత గడ్డ నింపినా కానీ ఫస్ట్గా వస్తుంది బియ్యం. మంచిగా వస్తలే పురుగులాగా అన్నం.
ఫస్ట్ లాగా లేదా బియ్యం?
ఫస్ట్ లేవు.
లేదు మేడం, రైస్ మంచిగా వస్తలేవు అయినా మాకు.
పాత బియ్యం అయితే పట్టదు
మాకు అన్నం కాడ ఇబ్బంది అవుతుంది.
కొత్త బియ్యం అయితే ఏమవుతుంది, ఇలా కలపడానికి ఇబ్బంది అవుతుంది.
నీళ్ళు కొంచెం తక్కువ వేయాలి.